క్రీస్తునందు దేవుని సంగమా, సహోదరి సహోదరులారా, అందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు, వందనాలు. దేవుడు నా మదిలో, నా హృదయంలో ఉంచిన కొన్ని సంగతులను మీ ముందు ఉంచాలని ఇష్టపడతా ఉన్నాను. దేవుడు యూట్యూబ్ ఛానల్ ద్వారా ఇంతకు మునుపు కొన్ని సాంగ్స్, అలాగే చిన్న చిన్న మెసేజెస్ పెట్టడం జరిగింది. అవి ఇంతకు మునుపు మీరు చూసి ఉండొచ్చు, చూడకపోయి ఉండొచ్చు, అది పెద్ద నో ప్రాబ్లం అండి. కాకపోతే దేవుడు నా మదిలో, నా హృదయంలో ఆయన ఇచ్చిన ప్రేరణ చేత కొన్ని 7 వీడియోలు నేను తీయాలని ఇష్టపడతా ఉన్నాను. మొదటి వీడియో తీస్తా ఉన్నాను. ఈ మొదటి వీడియోను మీ ముందు ఉంచాలని ఇష్టపడతా ఉన్నా. దేవుడు నా హృదయంలో, నా మదిలో ఉంచిన, తలంపుల్లో ఉంచిన దేవుని యొక్క చిత్తాన్ని, దేవుని యొక్క మనసును మీ ముందు ఉంచాలని ఇష్టపడతా ఉన్నాను. మొట్టమొదటిగా దేవుడు సృష్టిని కలగజేయడానికి గల కారణము సృష్టి మీద మానవుని యొక్క ఆధిపత్యము. ఆది మానవుడైన ఆదామును దేవుడు సృష్టి మీద ఆధిపత్యం చేయడానికి సృష్టిని కలగజేసిన విధానాన్ని మొదటి అధ్యాయంలో, ఆదికాండం మొదటి అధ్యాయంలో చూస్తాం. వాటికి పేర్లు పెట్టడము, వాటిని నడిపించడానికి, వాటి మీద ఆధిపత్యం, వాటిని ఏలడానికి దేవుడు అధికారం ఇచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. 26వ వచనంలో, ఆదికాండం మొదటి అధ్యాయం 26వ వచనంలో చూస్తే ఇక్కడ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు ఒక ఆలోచన కలిగి ఉన్నాడు. యేసుక్రీస్తు కుమారుడుగా, తండ్రి అయిన దేవుడు పరిశుద్ధాత్ముడుగా పిలువబడుతున్న దేవుడు ఇక్కడ ఒక ఆలోచన కలిగి మనము నరులను మన పోలిక చొప్పున చేయాలని ఇష్టపడ్డాడు. దేవుని పోలికలో మనిషి ఉన్నాడండి. సమస్తము దేవుడు నోటి ద్వారా కలగజేసి తన చేతులతో మనిషిని నిర్మించాడు. దేవుడు నిర్మించిన మనిషి దేవుని పోలికలో ఉండాలని ఇష్టపడ్డాడు. అందుకే మనం దేవునిలాగా మనలో దేవునిలో దైవాత్మ ఉంది, మనిషిలో ఆత్మను దేవుడు పెట్టాడు. అలాగే ప్రత్యేకంగా దేవుడు మనలో జీవాన్ని ఉంచాడు, ప్రాణమును ఉంచాడు, దేవుని ఆత్మను ఉంచాడు. కాబట్టి మనం బ్రతికి సృష్టి మీద ఆధిపత్యం చెలాయిస్తూ ఉన్నాం. దేవుడు ఎలాగైతే ఉన్నాడో అలా మనల్ని చేశాడు దేవుడు. కాబట్టి ఆ జ్ఞానము చేత దేవుడు మనల్ని ముందుకు నడిపించాలని ఇష్టపడతా ఉన్నాడు. అయితే దేవుడు ఈ ఆదికాండ మొదటి అధ్యాయం 26వ వచనంలో నుండి దేవుడు ఒక ఉద్దేశం కలిగి ఉన్నాడు. ప్రియమైన సంగమా, ఇక్కడ మనం చూస్తే ఆ విషయాలను దేవుడు పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఆయన పోలికలో మనిషిని చేయాలనుకున్నాడు దేవుడు. అంత మాత్రమే కాదు, దేవుడు శాశ్వత కాలము మనిషి అన్నది దేవుని యొక్క చిత్తం. శాశ్వత కాలము దేవుడు మనిషిని సృష్టించిన విధానం. అయితే ఎప్పుడైతే అపవాది మాట, సర్పము మాట మనిషి విన్నాడో, దేవుని మాటను నిర్లక్ష్యం చేశాడో, ఆజ్ఞ అతిక్రమించాడో, దేవుని చిత్తాన్ని మనిషి మర్చిపోయి, దైవ చిత్తాన్ని మర్చిపోయి అపవాది యొక్క ఉద్దేశాన్ని చేయడానికి ఇష్టపడ్డాడో, శాశ్వత కాలం ఉండాలన్న దేవుని యొక్క నియమాన్ని కోల్పోయి ఆయుష్కాలము కొంత పరిమితికి మరణము లేని మనిషిని చేశాడు దేవుడు. శాశ్వత కాలం ఉండాలని చేశాడు దేవుడు. మరణాన్ని కలగడానికే కారకుడు మనిషి చేసుకున్న ఆ పర్యాయం మనం చూస్తూ ఉన్నాం. అవ్వ తినకూడదన్న దేవుని యొక్క మంచి చెడ్డలను తెలివినిచ్చు వృక్ష ఫలము తినిన దినమున చచ్చేదవు అన్నాడు. ఆ మరణాన్ని తెచ్చుకున్నాడు మనిషి. ఆది మానవుడైన ఆదాము అవ్వల ద్వారా మరణము సంప్రాప్తమాయెను అనే మాట మనము పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో చూస్తూ ఉన్నాం. ఇక్కడ మొదటిగా మనం చూస్తే దేవుడు మనిషిని పాపంగా చేయలేదు. మనిషి పాపిగా తానే అపవాది మాట విని పాపిగా చేసుకున్నాడు. దేవుడు సృష్టించినప్పుడు మనిషి పవిత్రమైన వాడుగా, దేవుని పోలికలో చేయబడ్డవాడుగా ఉన్నాడు, పాపము లేని వాడుగా ఉన్నాడు. దేవుడు పరిశుద్ధమైన వ్యక్తిగా చేశాడు. అపవాది మాట విని ఆజ్ఞ అతిక్రమించి మంచి చెడ్డలు తెలివిని వృక్షఫలము తిని తిన చచ్చెదవు, ఆజ్ఞ అతిక్రమం పాపముగా చేయబడ్డాడు. దేవుడు చేసినది మంచిది, నరుడు చేసుకున్నది చెడ్డదిగా ఉంది. శాశ్వత కాలం ఉండాలన్న దేవుని యొక్క నియమాన్ని కోల్పోయాడు. అందుకే పూర్వ దినాల్లో ఉన్న భక్తులు మెతుషెలము అన్న కాలం బ్రతికాడు. మెతుషెలము 969 సంవత్సరాలు బ్రతికాడు. హనోకు 365 సంవత్సరాలు బ్రతికాడు. మెతుషెలము చూస్తే 969 సంవత్సరాలు. ఈ రకంగా చూసుకుంటే మనిషి యొక్క ఆయుష్ కాలమును మనిషి పోగొట్టుకున్నాడు, మరణాన్ని తెచ్చుకున్నాడు. మరణము లేని మనిషిని దేవుడు చేస్తే మరణము కలిగిన వ్యక్తిగా మనిషి చేసుకున్నాడు అనే విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాడు. ప్రత్యేకంగా ఇక్కడ మనం చూస్తే దేవుడు మనము పాపముగా చేసుకున్నాము ఒకటి, మరణాన్ని తెచ్చుకున్నాము రెండు, మూడవదిగా పాపముగా చేయబడ్డాం. ఆజ్ఞ అతిక్రమం పాపముగా మనం చేయబడ్డాం. శాశ్వత కాలం ఉండాలన్న దేవుని యొక్క నియమాన్ని దాటిపోయాం. దేవుడు ఆదికాండం మొదటి అధ్యాయము 27వ వచనంలో మనం చూస్తే స్త్రీగాను పురుషునిగాను దేవుడు చేయాలన్న నియమాన్ని దేవుడు ముందే కలిగి ఉన్నవాడు. అంత మాత్రమే కాదు, ఇక్కడ దేవుడు మరొక విషయాన్ని కూడా చెప్తా ఉన్నాడు. మంచి చెడ్డలు తెలివిని వృక్ష ఫలమును తినుదినమున సచ్చేదవన్నాడు. జీవవృక్ష ఫలము ఉంది అక్కడే. జీవవృక్ష ఫలమును ఒకవేళ తింటే అది దేవుడు తోటలో నుండి తీసివేశాడు మనిషిని. ఎందుకంటే మంచి చెడ్డలు తెలియని వృక్ష ఫలం తిన్నప్పుడు మరణాన్ని తెచ్చుకున్నాడు. ఒకవేళ జీవవృక్ష ఫలాన్ని తింటే మరలా మరణం లేని మనిషిగా అయిపోతాడు. దేవుడు మరణం లేని మనిషినిగానే పుట్టించాడు, సృష్టించాడు. ఒకవేళ జీవవృక్ష ఫలాన్ని తింటే ఇంకా మంచిగా ఉండేదేమో మానవుడు. కానీ మంచి చెడ్డలు తెలియని వృక్ష ఫలం సర్పము మోసగించిన ద్వారా, సర్పము మాట, సర్పము అనగా సాతానుడు అని మనం ఆలోచన చేస్తూ ఉన్నాం. అప్పుడు జీవవృక్ష ఫలమును తినకుండా మంచి చెడ్డ తెలియని వృక్ష ఫలాన్ని తిని మరణాన్ని తెచ్చుకున్నాడు. తర్వాత కూడా దేవుడు జీవవృక్ష ఫలాన్ని తిననివ్వకుండా తోటలో నుంచి పంపివేశాడు, ఏదెనులో నుండి వెలివేశాడు. అప్పుడు కష్టపడి పని చేయాలి, చెమటార్చి పని చేయాలి. స్త్రీకేమో ప్రసవ వేదన కలిగింది, భర్తనేమో కష్టపడి పని చేయాలి, సేద్యపరచాలన్న నియమాన్ని కలిగి ఉన్నాడు. సాతానుడు ఆ సర్పము మోసయుక్తి చేసినటువంటి సర్పము భూమి మీద కడుపుతో ప్రాకాలి, మన్ను తినాలనే శాపయుక్తం కలిగింది. అంత మాత్రమే కాదు, దేవుడు మరొక విషయాన్ని కూడా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మనిషిని దేవుడు చాలా ఉన్నతమైన ఉద్దేశముతో చేస్తే మనిషి తన స్వచిత్తాన్ని చేయడానికి, అపవాది మాట వినడానికి ఇష్టపడి తన కనులు తెరవబడి దైవ కనులు కలిగిన వాడుగా ఉన్న వ్యక్తి మానవ దృక్పథము కలిగిన కనులు తెరవబడ్డాయి, పాప స్వభావమైన కళ్ళు తెరవబడ్డాయి. తద్వారా మరణము, శాపము మనిషి జీవితంలో సంప్రాప్తమైంది. అది మొదటి మానవులో నుండి అందరూ కూడా మనుషులందరూ పాపము చేసినందున మనుషులందరికీ మరణము సంప్రాప్తమాయను అనే మాట ఉంది. మొట్టమొదటిగా పాపముగా చేయబడిన మనిషి ద్వారా అనేకులకు కూడా పాపము స్వభావము కలిగిన మనిషిగా ఉన్నాం. కాబట్టి ప్రతి వారు కూడా ఆ రీతిగా చేయబడ్డారు ప్రియులారా. అంత మాత్రమే కాదు, దేవుడు ఇదే ఆది కాండములో 1 అధ్యాయము 26 నుండి మనం చూస్తే 28వ వచనం వరకు చూస్తే 28వ వచనంలో మీరు ఫలించాలి అని దేవుని యొక్క ఉద్దేశం. మనిషి ఫలించాలి, అభివృద్ధి పొందాలి, విస్తరించాలి, భూమిని నిండించాలి, దానిని లోబరుచుకోవాలి, భూమిని లోబరుచుకోవాలి. భూమి మీద ఉన్న సర్వ సృష్టింపబడిన దాని అంతటి మీద దేవుడు మనిషిని ఆధిపత్యము కలిగి నడిపించాలని దేవుని యొక్క నియమం. 28వ వచనంలో మనం ఆదికాండం మొదటి అధ్యాయంలో ఆ మాట చూస్తాం. మీరు ఫలించండి, అభివృద్ధి పొందండి, విస్తరించండి, భూమిని నిండించండి, దాన్ని లోపరుచుకోండి. ఇంత గొప్ప ఆధిక్యతను దేవుడు ఇస్తే మనిషి తనంతట తానే తన మరణాన్ని పొందుకునేవానిగా, శాపాన్ని తెచ్చుకునేవానిగా, పాపముగా చేయబడేవానిగా చేసుకున్నాడు. సాతాను మాట విని దేవుని మాటను తృణీకరించాడు. అంత మాత్రమే కాదు, ఇక్కడ మరొక విషయాన్ని మనం ఆలోచన చేస్తే 2వ అధ్యాయము 20వ వచనము బి భాగంలో మనం చూస్తే వారు ఏక శరీరంగా ఉండాలన్న. వారి కనులు తెరవక బడక మునుపు కూడా దేవుని యొక్క ఉద్దేశం ఏదంటే వారు ఏక శరీరంగా ఉండాలన్నారు. ఆదాము అవ్వలు ఏక శరీరంగా దేవుని యొక్క దైవ యొక్క నేత్రములలో పరిశుద్ధతలో వారు ఏక శరీరంగా ఉంటారు. అది దేవుని యొక్క నియమం. అప్పుడే దేవుడు మీరు అభివృద్ధి పొందాలన్నాడు, ఫలించాలన్నాడు. అప్పటికే సృష్టి నామోన మనుషుల ద్వారా ఫలభరితమైనటువంటి జీవితం ఉండాలని, కుమారులు కుమార్తెలుగా ఉండాలని, ఫలించాలి అన్నాడు, అభివృద్ధి పొందాలని, విస్తరించాలని, భూమిని నిండించడం అంటే వారి సంతాన వృద్ధి చేయాలన్నాడు. ఆ దైవికమైనటువంటి ఆ సంతాన వృద్ధిని దేవుడు చేయాలనుకున్నాడు. కానీ దేవుని యొక్క చిత్తానికి విరోధంగా మనిషి యొక్క స్వచిత్తమైన కనులు తెరవబడి వాంఛ కలిగిన సృష్టిని కలుగజేసుకోవడానికి ఇష్టపడ్డాడు. ఆ రీతిగా ఫలించడానికి ఇష్టపడ్డాడు మనిషి. దైవ చిత్తమైనటువంటి ఫలాలు కాదు, సో ఆ యొక్క వాంఛ చేత ఫలించేటట్లుగా చేసుకోవడానికి మనిషి కారకుడయ్యాడు దేవుని యొక్క చిత్తాన్ని దాటి. 2వ అధ్యాయంలో 20వ వచనము బి భాగంలో మనం ఈ మాట చూస్తూ ఉన్నాం. 24వ వచనం వరకు కూడా చూస్తే దేవుని చిత్తాన్ని కలిగి ఉన్నాడు. కానీ 3వ అధ్యాయంలోనికి వచ్చేటప్పటికి 1వ వచనంలో నుండి 24వ చివరి వచనం వరకు చూస్తే మనిషి సర్పము చేత తన సాతాను మాట విన్నాడు, దేవుని మాటను త్రోసివేశాడు అనే మాట చూస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాదు, ఇక్కడ మరొక విషయాన్ని కూడా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. రోమా పత్రికలోనికి వస్తే 5వ అధ్యాయము 12వ వచనంలో ఒక మాట చూద్దాం ప్రియమైన సంగమా. రోమా పత్రికలోనికి వస్తే అక్కడ రాయబడిన మరొక మాట 5వ అధ్యాయం 12వ వచనంలో మనం చూస్తే దేవాది దేవుడు ఒక విషయాన్ని బయలుపరుస్తాడు. ఇట్లుండగా ఒక మనిషి ద్వారా పాపమును, పాపము ద్వారా మరణమును లోకములోనికి ఎలాగూ ప్రవేశించెనో అలాగునే మనుషులందరూ పాపము చేసినందున మరణము అందరికీ సంప్రాప్తమాయెను అనే మాట చెప్తా ఉన్నాడు ప్రియులారా. ఒక్క మనిషి ద్వారా పాపం వచ్చింది, ఆ పాపము ద్వారా మరణం వచ్చింది. ఆ మరణము లోకంలో ఎలాగ ప్రవేశించెనో అలాగనే మనుషులందరూ పాపము చేసినందున మరణం అందరికీ సంప్రాప్తం. అందరికీ మరణం వచ్చింది, పాపం అందరం చేశారు, అది మానవుడు చేశాడు, మనం చేశాం. ఆ తర్వాత మరణం అందరికి సంప్రాప్తమాయెను. శాశ్వత కాలం ఉండాలన్న దేవుని నియమాన్ని దాటాం మనమే. దేవుడు మనిషిని పవిత్రంగా చేశాడు, పరిశుద్ధంగా చేశాడు, పాపం లేని జీవితం చేశాడు.
దేవుడు భూమిని నిండించే ఆ ఉద్దేశము కూడా దైవికమైన ఉద్దేశంతో నింపాలనుకున్నాడు. మన సంతాన ఉత్పత్తిని కూడా దేవుడు దైవికమైన రీతిగా మంచి చెడ్డ తెలుగు వృక్షఫలము తిని కనులు తెరవబడి వాంఛ కలిగిన సంతాన వృత్తిని చేస్తా ఉన్నాం. దేవుని నియమాన్ని దాటాం, దేవుని యొక్క చిత్తాన్ని దాటాం. దైవికమైన సంతానం కాక మనిషి శోచిత్తమైనటువంటి అపవాది సర్పము మాట విని వాంఛ కలిగిన సంతాన ఉత్పత్తికి ఇష్టపడ్డాడు. ఆ విషయాన్ని గమనించాలి, దైవ నియమాన్ని దాటాడనే విషయాన్ని. అలాగా దేవుడు మాట్లాడుతూ ప్రకటన గ్రంథములో దేవుడు ఒక మాట తెలియజేస్తా ఉన్నాడు. ప్రకటన గ్రంథము 12వ అధ్యాయము 9వ వచనాన్ని ఒకసారి మనం ఆలోచన చేస్తే, కాగా సర్వలోకమును మోసపుచ్చు అపవాది అనియు సాతాను అనియు పేరు గల ఆది సర్పము, ఆది సర్పము, ఆది సర్పము, ఆ మొదటి ఆది కాండములో మోసపరిచిన సర్పము, ఆది సర్పం, సాతాను అపవాది అని పిలువబడుతా ఉన్నాడు. ఇక్కడ మనం మరొక మాట అనియు సాతాను అనియు వానికి పేరు గల ఆది సర్పం, ఆ మొదట్లో ఉన్న సర్పము అపవాది అనియు సాతానుడనియు ఆది సర్పం అనియు ఆ భూమి మీద చూస్తా ఉన్నాం. ప్రకటన గ్రంథంలో మనం చూస్తే అతిశయించి దేవిని అతి కంటే ఎక్కువగా అతిశయించి దేవిని దూషించే అనుభవాలు ఈ 12వ అధ్యాయం ప్రకటన గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. దేవుని చేత వెలివేయబడ్డవాడు, త్రోసివేయబడ్డవాడు, త్రోసివేయబడి భూమి మీద పడదోయబడేవాడని మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ ఆది సర్పము, మోసగించిన ఆది సర్పము సాతానుడు, సాతాను మనసు కలిగిన సర్పము, సాతానుకు సూచనగా ఉంది, సాతానుగా పిలువబడ్డది, అపవాదిగా పిలువబడ్డది ఆ ఆది సర్పం అనే మాట ఇక్కడ దేవుడు కన్క్లూజన్ చేస్తా ఉన్నాడు. కాబట్టి దేవుడు మనిషిని శాశ్వత కాలం ఉండాలనుకున్న మనిషి యొక్క దేవుని చిత్తం, పాపము లేని దేవుని యొక్క ఉద్దేశం, పవిత్రమైన పరిశుద్ధమైన సృష్టి వారి ద్వారా భూమి మీద మీరు భూమి మీద ఫలించాలని, అభివృద్ధి పొందాలని, విస్తరించాలని, భూమిని నిండించాలని, దానిని లోపరుచుకోవాలని దేవుని యొక్క ఉద్దేశం మొదటి అధ్యాయంలో మనం చూస్తూ ఉన్నాం. రెండవ అధ్యాయంలో మనం చూస్తే కూడా ఏక శరీరం గురించి మాట్లాడాడు. భార్యాభర్తలు ఏక శరీరంగా ఉంటే అది పాపము అని అనట్లేదు దేవుడు. అది దేవుని యొక్క చిత్తానుసారంగా మీరు ఏక శరీరంగా ఉంటారు, మీరు ఫలించుతారు, అభివృద్ధి పొందుతారు, విస్తరిస్తారు, భూమిని నిండిస్తారు అని దేవుని యొక్క చిత్తంలో ఉంది. కానీ ఇక్కడ మూడవ అధ్యాయానికి వచ్చేటప్పటికి మనిషి అపవాది మాట, సాతాను మాట, సర్ప మాట విని తినకూడని పండు తిని కనులు తెరవబడి దేవుని మాటను తునీకరించి, దేవుని మాటకు అవిధేయత చూపించి, ఏదెను వనంలో నుండి త్రోలివేయబడి శాపకరమైనటువంటి సంతాన ప్రాప్తికి కారకుడుగా మార్చబడ్డాడు. ఎందుకంటే పాపముగా చేయబడ్డాడు అన్నాడు. శాపం అనే మాట ఎందుకు? పాపముగా చేయబడ్డాడు. ఆజ్ఞ అతిక్రమం పాపముగా చేయబడ్డాడు. అంత మాత్రమే కాదు, ఇక్కడ మరణము, పాపము వలన మరణం వచ్చింది అన్నాడు. మరణము అందరికీ సంప్రాప్తమై ఒకని ద్వారా అనేకులకు మరణం. అంతకుముందు మరణము లేదు. దేవుడు చెప్పాడు మరణము లేదు, మరణం వచ్చింది అన్నాడు. అంటే అంతకుముందు లేదు అని అర్థం. ఇది మనిషి చేసుకున్న విషయాన్ని మన ముందు ఉంచుతా ఉన్నాడు. కాబట్టి దేవుడు శాశ్వత కాలము స్నేహబంధం కలిగి మనిషితో దేవుడు సహవాసం చేయాలనుకున్నాడు. మంచి సత్సంబంధము మనిషికి దేవునికి సత్సంబంధం కలిగి ఉండాలనే దేవుని యొక్క ఉద్దేశం. ప్రతి చల్లపూట ఆదాముతో అవ్వలతో దేవుడు సంభాషించిన అనుభవం ఉంది, మంచి సత్సంబంధం ఉంది, దేవునితో స్నేహబంధం ఉంది. దాన్ని పోగొట్టుకొని ఆ శాశ్వత కాలం ఉండాలన్న దేవుని నియమాన్ని పోగొట్టుకొని, దేవునితో ఉన్న స్నేహబంధాన్ని పోగొట్టుకొని, దేవునితో ఆ సత్సంబంధాన్ని పోగొట్టుకొని, సాతానుతో సత్సంబంధము కలిగి, సాతానుతో మాట విని, సాతానుకు మాటకు లోబడి, దేవునికి అవిధేయత చూపి, దేవుని చిత్తాన్ని కోల్పోయి, పాపము వలన మరణము తెచ్చుకొని, ఆయుష్కాలము తగ్గించుకొని, ఆ దినాల్లో చూస్తే నోవాహు అనే వ్యక్తి నీతిమంతుడుగా దేవునికి కనబడ్డాడు. వారి సృష్టిని కూడా చూశాడు దేవుడు, సృష్టి నమూనాను కూడా చూశాడు దేవుడు. వారి ద్వారా మరల లోకంలోనికి సృష్టిని ఆయన నమూనాని మరలా చేశాడు. ఈ ఆది మానవుని తర్వాత దేవుడు లోకమంతటిని తుడిచివేసిన తర్వాత మరలా నోవాహు నుండి మరలా నూతన జనరేషన్ దేవుడు ఇష్టపడ్డాడు. ఆ నూతన జనరేషన్ ద్వారా మరలా దేవుడు లోకాన్ని తుడిచివేయడానికి ఇష్టపడలేదు. ఎందుకంటే నోవాహు అనే వ్యక్తి దేవుని దృష్టికి నీతిమంతుడుగా కనబడ్డాడు. నోవాహు అనే వ్యక్తి దేవుని దృష్టికి నీతిమంతుడుగా, వారి సంతానాన్ని దేవుడు తుడిచివేయడానికి ఇష్టపడక, అంటే ఈ సబ్జెక్ట్ తర్వాత దేవుని యొక్క చిత్తం ఏమై ఉన్నది అనే విషయాన్ని కూడా మరలా మీ యొద్దకు రెండవ భాగములో ఈ 7 వీడియోలు కూడా విని దేవుని యొక్క చిత్తము ఏమై ఉన్నది అనే విషయాన్ని గమనించాలని ప్రేమతో కోరుతూ, మీకు తెలియదని కాదు, దేవుడు ప్రేరణ ఇచ్చాడు. దేవుని యొక్క మనసు, దేవుని యొక్క ఉద్దేశము, దేవుడు నా మదిలో, నా హృదయంలో, నా తలంపుల్లో దేవుని యొక్క మనసు ఉంచాడు కాబట్టి మాట్లాడుతూ ఉన్నాం. ఈ విషయాలను సదృదయముతో అందరూ ఆలకించి మనము మన పట్ల దేవుని యొక్క ప్రణాళికను జ్ఞాపకం చేసుకోవాలని కోరుకుంటూ ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. మహాపరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన దేవ, మీరు మనిషి పట్ల మీరు మీ చిత్తం ఏమై ఉన్నదో దానిని మనిషి యొక్క అపవాది ద్వారా తన యొక్క చిత్తాన్ని జరిగించడానికి మనిషిని వాడుకొని మోసగించి, ఆ మోసయుక్తమైనటువంటి జీవితము ద్వారా మనిషి కూడా తన జీవితాన్ని కోల్పోయి, ఇదిగో నాయన దేవుని చిత్తాన్ని, దేవుని ఉద్దేశాన్ని కోల్పోయి, సాతాను యొక్క ద్వారా మనిషి యొక్క ఆలోచన చిత్తములో బ్రతికే ఉద్దేశములో మనిషి పాపమును మరణమును కొని తెచ్చుకున్నాడని మేము విన్నాం. అయా, ఆ మరణాన్ని కొట్టివేయడానికి మరలా మీరు ఇష్టపడ్డారు. ఆ మరణాన్ని కొట్టివేయడానికి, ఆ శాపాన్ని కొట్టివేయడానికి మీరు మరలా ఇష్టపడి 2000 సంవత్సరాల క్రితం భూమి మీదకి వచ్చి సర్వమానవారి పాప శాపమును కొట్టివేసి నీతిమంతులుగా చేయడానికి ఇష్టపడ్డారు. ఆ తర్వాత భాగాన్ని మేము చూస్తాము ప్రభువా. ఈ భాగములో మేము నేర్చుకున్న నీ మనసు, నీ చిత్తము, నిన్ను తప్పుగా అర్థం చేసుకోక మనిషిని ఎందుకు ఇట్లా పుట్టించాడు, కొంతకాలం బ్రతకడానికేనా అనే ఆ అపోహను మేము దూరపరుచుకొని ముందున్న భాగములో, ముందున్న నాయన వర్తమానములో మేము ఎలా జీవించాలో దాన్ని నేర్పించడానికి నీ కృప దయచేయమని ప్రార్థన చేస్తూ, ఈ సందేశాన్ని బట్టి నిన్ను స్తుతిస్తూ, ఈ సందేశము ద్వారా మాకు దీవెన, ఆశీర్వాదము, అనేకులకు క్షేమము మీరు కలుగజేయమని ప్రార్థన చేస్తూ, మిమ్మల్ని అర్థం చేసుకునే మనసును దయచేయమని ప్రార్థన చేస్తూ, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, యేసు నామములో ప్రార్థిస్తూ, స్తుతిస్తూ అడిగి వేడుకుంటున్న మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.